50,000 రూపాయలు విలువ చేసే కొత్త వస్తువుల్ని కేవలం 25,000కే ఇస్తాం. సంక్రాంతి పండుగకి బంపర్ ఆఫర్లు అంటూ వినియోగదారుల్ని నట్టేట ముంచేసిన వైనం నెల్లూరు జిల్లా కోట మండలంలో వెలుగుచూసింది. బాధితుల వివరాల మేరకు ఉమ్మడి నెల్లూరు జిల్లా గూడూరు నియోజకవర్గం కోట పట్టణంలోని ఆర్ఆర్ ట్రేడర్స్ పేరిట రెండు దుకాణాలు ఏర్పాటు చేశారు. కోట, వాకాడు, చిట్టమూరు మండలాల వినియోగదారుల వద్ద సంక్రాంతి సందర్భంగా కొత్త వస్తువులను 50,000 విలువ చేసే వస్తువులను 25,000 రూపాయలకే సగం ధరకే ఇస్తామని మాయమాటలు చెప్పి నిర్వాహకులు లక్షల రూపాయల్లో వసూలు చేశారు. ఈ క్రమంలో ఆర్ఆర్ ట్రేడర్స్ యాజమాన్యం రాత్రికి రాత్రే అక్కడి నుంచి పరారయ్యారు. ఈ విషయం తెలుసుకున్న బాధితులు మంగళవారం ఉదయం ఆర్ఆర్ ట్రేడర్స్ దుకాణం ఎదుట పెద్ద ఎత్తున ఆందోళనకు దిగారు. విషయం తెలుసుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని వివరాలు సేకరించారు. విషయంపై పూర్తి స్థాయిలో విచారణ చేపడతామని బాధితులకి పోలీసులు తెలియజేశారు.
అప్పుడు కానీ కొట్టేవారు అందరు గుంపుగా వచ్చేస్తారు. మాట పోలే గోల్డ్.
9070.
6500 అట్టే ఉండక్క, అట్టే ఉండు, అట్టే ఉండు, అట్టే ఉండు, అట్టే ఉండు.
ఓకే.
కోట ప్రజలకి అతి అతి తెలివి ఎక్కువ. ఒక స్కీమ్, ఒక గవర్నమెంట్ కంపెనీలు కానీ ప్రైవేట్ కంపెనీలు ఏదైనా కంపెనీ స్టార్టింగ్లో ఇస్తాడే చీట్ చేసేవాడు 10 వస్తువులు ఇచ్చాడు, 1000 మంది మోసం చేస్తాడు. ఆ మాత్రం కామన్ సెన్స్ ఉండాలి కదా. ఎట్లంటే అట్లా ఎగబడి కొనేస్తే ఎట్లా? వాడు ఎవడో ఇలా 10 రోజుల తర్వాత ఇస్తా అన్నాడు, ఎట్లా నమ్ముతారు మీరు? మా వస్తువు ఇప్పుడు తీసుకునే వాళ్ళు 1,00,000 రూపాయలు అవుతుంది తగ్గించిస్తానంటే ఫ్రీ డబ్బులు ఇస్తాము, వస్తువు ఇమ్మని తీసుకోవచ్చు కదా. వాడు ఏదో చెప్పేస్తే మోసం ఇచ్చే స్కీములకు మీరు ఎట్లా అట్రాక్ట్ అయిపోతారు? కామన్ సెన్స్ కొద్దిగా ఆలోచించుకోవాలి కదా. మనం ఒక వస్తువు
చేస్తారా వెళ్తారా డబ్బులు కట్టించుకోని అని అడిగితే కూడా వాళ్ళు పోవని చెప్పారు.
ఇప్పుడు మనం మోసం చేసేవాడిని మీరు మోసం చేస్తారా, మీరు మంచోడా అని అంటే ఏం చెప్తాడమ్మా?
వాటిలో ఈరోజు ఆర్ఆర్ ట్రేడర్స్ ఆర్డర్ సప్లయర్స్ అని చెప్పి ఒక షాప్ ఒకటి ఓపెన్ చేశారు. పేద ప్రజలందరికీ సగం రేటుకే మీకు మంచి వస్తువులు ఇస్తాము, బ్రాండెడ్ వస్తువులు ఇస్తామని చెప్పి సగం రేటుకు GST 10% అని చెప్పి ఈరోజు పేద ప్రజలందరినీ మోసం చేశారు. ఇంకో విషయం ఏంటంటే పిల్లల పెళ్ళిళ్ళ కోసం డబ్బులు కట్టిన వ్యక్తులు ఉన్నారు, ఇంట్లో అవసరాలకి కట్టిన వాళ్ళు ఉన్నారు, కుదవ పెట్టి కట్టిన వాళ్ళు కూడా ఉన్నారు. దయచేసి ఈ విషయాన్ని పోలీస్ శాఖ పట్టించుకొని పేదవాళ్ళందరికీ న్యాయం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం.
వస్తువులు 3 రోజులకి, వారం రోజులు, 10 రోజులు చెప్పారు. రేపు శుక్రవారానికి మా వస్తువులు మాకు రావాలా.
మొత్తం 30,000 కట్టారు.
మొత్తం 30,000 కట్టాం. నేను 3 వస్తువులు, మా కొడుకు 2 వస్తువులు, సోఫా ఒకటి, ఇంకోటి ఒకటి, రాయగుంటపాలెం.
ఏ ఊరు మీద? రాయగుంటపాలెం నుంచి వచ్చి కట్టావు. నువ్వు ఎంత కట్టావా?
ఇంత మోసాలు ఇంత కథలు చేస్తున్నారంటే ఏమనుకోవాలా?
11,000 కట్టావు. ఫ్రిడ్జ్కి కట్టావు. ఎన్ని రోజులు?
ఎందుకంటే
నేను ఫ్రిడ్జ్ ఒకటి.
చూపిండి.
Siddhartha endocrine and dermatology hospital, TDP office దగ్గర, mini bypass road, Nellore. Doctor Z Siddhu Nikhit, diabetes, thyroid and hormone disorders super specialist. Sugar, thyroid, పిల్లల్లో వచ్చే ఎదుగుదల లోపాలు, పీసీఓడి సమస్యలకు ప్రత్యేకంగా చూడబడును. డాక్టర్ పెళ్లకూరు ప్రీతిరెడ్డి, డెర్మటాలజిస్ట్. అన్ని రకాల చర్మ సంబంధిత వ్యాధులకు అత్యాధునిక ట్రీట్మెంట్స్ ద్వారా పరిష్కారం. మొటిమలు, మచ్చలకు కెమికల్ పీల్ ద్వారా ట్రీట్మెంట్, మంగుకు చర్మకాంతికి చికిత్స. Siddhartha endocrine and dermatology hospital, TDP office దగ్గర, మినీ బైపాస్ రోడ్డు, నెల్లూరు.